సో హలో వ్యూయర్స్, ఈ రోజు మనం నరాల బలహీనతకి సంబంధించి ఒక మిల్క్ షేక్ని ప్రిపేర్ చేయబోతున్నాం. సో నేనైతే నా ఆయుధాలతో రెడీగా ఉన్నాను. సార్, దానికి కావాల్సిన పదార్థాలు ఏ విధంగా చేయాలి, ప్రాసెస్ అనేది చెప్పేయండి.
తప్పకుండా. ఈ మధ్యకాలంలో వయస్సు నిమిత్తం కూడా ప్రతి ఒక్కరికి నరాల బలహీనతమ్మా. నీరసము, నిస్త్రాణ, బలహీనత, ఓపిక లేకపోవడము, చేత కాకపోవడము, ఏ పని మీద ఆసక్తి లేకపోవడము, ఇలా రకరకాల ఇబ్బందులు పడుతున్నారమ్మా. కొంతమందికి ప్రత్యేకంగా పలానా కారణం వల్ల నరాల బలహీనత వస్తుందని చెప్తే కొంతమందికి ఎలాంటి కారణం ఉండదమ్మా. కడుపు నిండా తింటుంటారు, కంటి నిండా నిద్రపోతుంటారు, కానీ నరాల బలహీనత.
అయినా కానీ వస్తూ ఉంటుంది.
సో కొంతమంది మధ్యాహ్నం పూట నిద్రపోయి లేచిన తర్వాత నరాల బలహీనత ఉంటే, కొంతమందికి ఉదయం పూట నిద్ర లేచిన తర్వాత నరాల బలహీనత ఉంటుంది, కొంతమందికి ఉదయం నుంచి రాత్రి వరకు నరాల బలహీనత ఉంటుందమ్మా. సో ఈ సమస్యలకు చాలా ఇబ్బంది పడుతుంటారు. ఇలాంటి వాళ్లకు నేను ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి మిల్క్ షేక్ను తయారు చేసుకుని రోజు ఒక్కసారి తీసుకోగలిగితే ఆ నరాల బలహీనత చాలా త్వరగా, శీఘ్రంగా, సత్వరమే తగ్గిపోయి చక్కటి ఆరోగ్యం వాళ్ళ సొంతం అవుతుందమ్మా. ఈ యొక్క సమస్య తగ్గేందుకు 5 ఖర్జూరం కాయలు తీసుకోవాలమ్మా. ఎండు ఖర్జూరం కాయలు.
5 ఖర్జూరం.
ఇలాంటి ఎండు ఖర్జూరం కాయలు తీసుకొని లోపల ఉన్నటువంటి విత్తనాలను తొలగించేసేసి ఆ యొక్క పై పెచ్చులను మాత్రం మిక్సీలో వేసుకోవాలమ్మా.
Okay sir.
ఈ విధంగా 5 ఖర్జూరం కాయ పెచ్చులు ఖర్జూరం కాయలు తీసుకొని దంచేసేసి లోపల ఉన్నటువంటి ఆ యొక్క విత్తనాలను తొలగించేసేసి ఆ పెచ్చులు మాత్రం మిక్సీలో వేసేయాలమ్మా.
Okay sir.
So 5, 4 లేదా 5 వరకు సరిపోతుంది.
Next.
దీంతో పాటు ఒక 10 వరకు కిస్మిస్ పళ్ళమ్మా అందులో వేసేసి ఫస్ట్ కాస్త మిక్సీలో కలిపేసేయాలమ్మా.
Okay. దూరం.
సో కాస్త చెక్క ముక్కగా కలిసిపోయిన తర్వాతమ్మా అందులో ఒక 150 ml నుంచి 200 ml వరకు కూడా పాలు అందులో కలిపేసేయాలి.
పాలు.
చక్కగా అర్థమవుతుంది కదమ్మా అందరికీ. సో ఈ పద్ధతిలో తయారు చేసుకోవాలన్నమాట. 5 ఖర్జూరం కాయ పెచ్చులు, ఆ 5 ఖర్జూరం కాయలను నలగొట్టేసేసి విత్తనాలు తీసేసి మిగిలినటువంటి ఆ పెచ్చులని, అదేవిధంగా 10 కిస్మిస్ని, అట్లే ఒక 150 ml నుంచి 200 ml వరకు పాలు కలిపేసేసి మళ్ళీ మిక్సీలో వేసేయాలమ్మా. సో ఈ పదార్థం అంతా బాగా కలిసిపోయేసేసి మొత్తం అంతా ఆ యొక్క ముఖ్యంగా ఈ ఖర్జూరం కాయలో ఉన్నటువంటి రసాయన పదార్థాలు, అట్లే ఈ యొక్క ద్రాక్షలో ఉన్న రసాయన పదార్థాలను కూడా పాలలో కలిసిపోతాయమ్మా.
ఓకే.
ఈ విధంగా పాలలో ఈ రెండు పదార్థాలు కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి జ్యూస్ లాంటి పదార్థం తయారైపోతుందమ్మా. ఇక్కడ మరొకటి గమనించాల్సింది ఏంటంటే, ఖర్జూరం కాయల్లో, ఎండు ఖర్జూరం కాయల్లో నీటి శాతం తక్కువ ఉన్నప్పుడు మనం ఈ విధంగా మిక్సీలో వేసుకున్నప్పుడు కొద్దిగా టైం తీసుకుంటుంది కాబట్టి కాస్త పాలు పోసేసి కొద్దిసేపు నానించిన తర్వాత మిక్సీలో వేయడం వల్ల ఇంకా త్వరగా కలిసిపోయేదానికి అవకాశం ఉంటుంటుంది అనమాట. కాబట్టి అలాగైనా తయారు చేసుకోవచ్చు, లేకపోతే కాస్తసేపు నానబెట్టిన తర్వాత మిల్క్ పోసేసి తర్వాత కలిపేసి మిక్సీలో మొత్తం కలిపినా సరిపోతుంది, లేదా జ్యూసర్లో కూడా తయారు చేసుకోవచ్చు. కాబట్టి ఎవరికి ఎలా వీలైతే అలాగా ఈ బ్రహ్మాండమైనటువంటి మిల్క్ షేక్ తయారు చేసుకోవడం ప్రధానమైనటువంటి ఉద్దేశం అనమాట. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి మిల్క్ షేక్లో మనకు సువాసన భరితంగా ఉండి చాలా టేస్టీగా ఉండేందుకు మరి కాస్త ఎలాచి పౌడర్ కూడా కలుపుకోవచ్చు అనమాట. ఎలాచి పౌడర్లో కూడా ఎలాచిలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి విటమిన్స్, అదేవిధంగా మినరల్స్ ఇవన్నీ కూడా మరి రుచికి సువాసనకు ఉపయోగపడమే కాకుండా మంచి శక్తినిచ్చేందుకు, నరాల బలహీనత తగ్గేందుకు కూడా ఈ ఎలాచి పౌడర్ చాలా చక్కగా ఉపయోగపడుతుందమ్మా. లేదా 1-2 ఎలాచి పౌడర్ అంటే 1-2 ఎలాచీలు తీసుకొని పౌడర్ చేసేసి అందులో కలిపినా సరిపోతుంది. చాలా బాగుంటుందమ్మా. ఇప్పుడు ఈ విధంగా మరి తయారు చేసే కొద్దీ
సార్, ఇందులో మనం షుగర్ అవేమి వేసుకోవాల్సిన అవసరం లేదా?
అక్కర్లేదమ్మా, ఇదే టేస్ట్ కూడా. ఇప్పుడు ఖర్జూరం కాయలులో తీపి పదార్థం ఉంటుంది, అదేవిధంగా కిస్మిస్లో తీపి పదార్థం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఆర్టిఫిషియల్ షుగర్స్ కూడా అవసరం లేదమ్మా. న్యాచురల్గా ప్రకృతి ఇచ్చింది ఇచ్చినట్టు ప్రకృతి ప్రసాదించినటువంటి పదార్థాలతోనే బ్రహ్మాండమైనటువంటి ఈ విధంగా మిల్క్ షేక్ తయారు చేసుకుని వాడుకోగలిగితే సమర్థవంతమైన ఫలితాలు కలుగుతాయి. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఎక్కువగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, షుగర్ వ్యాధిగ్రస్తులు కానీ, కొలెస్ట్రాల్తో సఫర్ అయ్యేటువంటి వాళ్ళు కానీ కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఔషధాన్ని తయారు చేసుకొని చక్కగా ఆ ఔషధాన్ని వాడుకొని చక్కటి లబ్ధి కూడా పొందవచ్చమ్మా. మరి మిగతా వాళ్ళ కోసం కూడా మనం కొన్ని వీడియోలు కూడా చేయడం జరిగింది. భవిష్యత్తులో ముందు ముందు కూడా మరికొన్ని వీడియోలు కూడా చేస్తాం. కాబట్టి ఆ వీడియోస్ని ఫాలో అయితే మరి ఆ నరాల బలహీనత సమస్య నుంచి వాళ్ళు కూడా బయటపడవచ్చు. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది రోజు ఉదయం పరిగడుపునైనా తీసుకోవచ్చమ్మా, లేకపోతే రాత్రి పడుకునేటప్పుడైనా తీసుకోవచ్చమ్మా. బ్రహ్మాండమైనటువంటి మిల్క్ షేక్ నరాల బలహీనతకి.
ఓకే. సో చూసారు కదా, నరాల బలహీనతతో బాధపడే వాళ్ళకి ఒక బ్రహ్మాండమైన మిల్క్ షేక్. సో ఇది మన ఇంట్లో దొరికే ఐటమ్స్ తోటి ఖర్జూర ముక్కడు తెచ్చుకుంటే సరిపోతుంది. సో ఈ మిల్క్ షేక్ కనుక డైలీ తీసుకున్నట్లయితే మనకి ఎక్కడైతే నరాల బలహీనత అనేది ఉంటుందో అది పోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి సో మీరు ట్రై చేస్తే డెఫినెట్గా కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ అలానే మీకు ఇంకేమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే అంటే ఆయుర్వేదిక్ టైప్లో ఎలాంటి వీడియోస్ కావాలి అని అడిగినట్లయితే సార్తో డిస్కస్ చేసి ఆ వీడియోస్ చేయడానికి కూడా మేము ట్రై చేస్తాం. Thank you so much for you watching. Thank you sir.
Okay.